ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ మన మదనపల్లి చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద ఉన్నటువంటి మైనార్టీ ఫంక్షన్ హాల్ ముందర ఐరన్ మార్ట్ పైన ఉన్నామండి. కిండల్ వరల్డ్ కిండర్ వరల్డ్ అని పిల్లలకి ప్లే జోన్, అంటే చిల్డ్రన్స్, చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి మనము బెంగళూరు, అనంతపూర్, అలాగే హైదరాబాదు తదితర కార్పొరేట్ సిటీస్లో మనం చూస్తుంటాం. ఆ వండర్ వరల్డ్ అంట, వివిధ వివిధ పేర్లతో ఎగ్జిబిషన్స్ అంట, వివిధ పేర్లతో పిల్లలకి మరి ముఖ్యంగా వీకెండ్లో అంటే శని ఆదివారాల్లో పిల్లలకి ఆ డ్యూటీస్ చేసుకునేటువంటి పేరెంట్స్ అయితేనేమి వాళ్ళకి పిల్లలకి వెసులుబాటు ప్రకారంగా మరి వీకెండ్స్లో మరి వివిధ ప్రాంతాలకు తీసుకువెళ్ళేటువంటిది. మరి అటువంటిది చిన్నపిల్లలకి మరి ముఖ్యంగా చిల్డ్రన్స్ మనము కదిరి ప్రాంతంలో చాలా తక్కువ పార్క్ పార్కు ప్లేసెస్ కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితులు మరి మన అందరికి తెలిసినటువంటి విషయమే. మరి దాన్ని గుర్తెరిగే ఈ కిండర్ వరల్డ్ వాళ్ళు పిల్లలకు సంబంధించినటువంటి పరికరాలు కార్పొరేట్ స్థాయిలో మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది చూడొచ్చు. ఇక్కడంతా టోకన్ సిస్టమ్ టైప్, అంటే వీరికి ఆడ కొద్దిగా మనీ పే చేస్తే టోకన్స్ ఇస్తారు. ఆ టోకన్ సిస్టంతో పాటు మరి ఇలాగే చిల్డ్రన్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి మంచి ఆహ్లాదకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి మంచి వాతావరణం, మంచి అట్మాస్ఫియర్. మరి ఇటువంటి తరుణంలో మన కదిరి ప్రాంతంకి ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా మనము బెంగళూరు తదితర కార్పొరేట్ నగరాల్లో ఈ ఇటువంటివి ఆ, ఆ, షాప్ అంటే ఇటువంటివి మనకి అందుబాటులోకి ఉంటాయి. మరి మన కదిరి ప్రాంతంలో కూడా చాలా మందికి నిరుత్సాహంగా ఉన్నారు పిల్లలకి. కొంతమందికి తీసుకువెళ్ళాలి వీకెండ్లో, శని ఆదివారాలు అయితే రోజు అయితే మనకి టైం వెసులుబాటు అయినప్పుడు మరి అటువంటి తరుణంలో పిల్లలతో కొద్దిగా ఆడుకోవాలనేటువంటి ఆలోచన విధానంతో పిల్లలతో కొద్దిగా టైం స్పెండ్ చేయాలనేటువంటి పేరెంట్స్కి తగు సౌకర్యవంతంగా ఈ పిల్ల వీరు ఈ యొక్క ఇది అరేంజ్ చేసినటువంటి యాజమాన్యము మంచి అట్మాస్ఫియర్లో ఈ యొక్క ఇది రెడీ చేశారండి, సిద్ధం చేశారు. మరి ఇక్కడ మనం చూడొచ్చు పిల్లలకి బాల్స్ మనము సినిమాలలో సీరియల్స్లో చూస్తుంటాం నిత్యం, ఏదే లేదంటే వండర్ వరల్డ్ ఇలాంటి పెద్ద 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 ప్రాంతాలకి అంటే మనం వివిధ వివిధ ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పిల్లలకి బాల్స్ వగేరా వగేరా ఉయ్యాలు కావచ్చు, పిల్లలు ఆడుకోవడానికి మంచి. ఇప్పుడు మనం ఆడ పిల్లలు చూస్తున్నాం, పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు. మరి ఇటువంటి ఇవన్నీ కూడా ఈ కిండర్ వరల్డ్ వారు మనకి కదిరి ప్రాంత ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి ఈ అవకాశాన్ని మన కదిరి ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటే చాలా రేర్గా ఇటువంటివి చాలా రేర్గా వస్తుంటాయి. కానీ వీళ్ళు ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు మనకు అం- కదిరి ప్రజలకి అందుబాటులో తేవడానికి ఈ యొక్క వీళ్ళు నూతనంగా ఇది ప్రారంభించారు. మరి ఇక్కడ మనం పిల్లలకి ఆహ్లాదకరమైనటువంటి, మంచి ఆనందకరమైనటువంటి పిల్లలు ఆడుకోవడానికి మరి ఇక్కడ మనం చూస్తున్న వివిధ రకాలైనటువంటి పరికరాలు అనేటువంటివి తీసుకొచ్చారు. మరి ఆ దాంతో పాటు పిల్లలకి స్వీట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ వగేరా వగేరా, పిల్లలు ఇష్టపడే ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. అలాగే నమస్కారం అండి, మీ పేరు?
అలీ అహ్మద్ ఖాన్ అండి.
అదే ఆ, ఎన్ని రోజులు అయింది ప్రారంభించి?
నాలుగు రోజులు అయిందండి.
నాలుగు రోజులు అయింది. అంటే ఏమేమి ఉంది ఇక్కడ? ఏమేమి ఉంది?
ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునేకి సాఫ్ట్ ప్లేలో సాఫ్ట్ ప్లే ఉంది, ఆర్కేడ్ గేమ్స్ ఉంది. ఆర్కేడ్ గేమ్స్ లో kiddie rides, bike ride, car ride, air hockey, పెద్దలు ఆడేకి మోషన్ సెన్సార్, పెద్దలు ఆడేకి air hockey, motion sensor, car games available లో ఉన్నాయి. సాఫ్ట్ ప్లేలో చిన్నపిల్లలకి రెండేళ్ల నుంచి పదేళ్ల వరకు, పన్నెండేళ్ల వరకు, కొంచెం పర్సనాలిటీ తక్కువ ఉంటే వాళ్ళు కూడా ఆడుకోవచ్చు. సాఫ్ట్ ప్లేలో పోవాలంటే దాంట్లో సాక్స్ మ్యాండేటరీ. అది సాక్స్ మేము ఫ్రీగా ఇస్తాం, ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళు గిఫ్ట్స్ గా కీ చైన్ ఇస్తాము. సిటీలో ఉండే విధంగానే మనం అంతా మెయింటైన్ చేస్తాము హైజీనిక్ గా.
అంటే ఈ ఆలోచన ఎలాగ మీకు?
ఈ ఆలోచన మాకు గత రెండేళ్ల మూడేళ్ల నుంచి జరుగుతుంది. కానీ మేము సరైన సమయం దొరక్క ఆ,
ఇది ఎట్లా లోపలికి పిల్లలు రావడానికి?
విజిటింగ్ అయితే ఫ్రీ అండి. విజిటింగ్ అయితే చూసుకొని free. Morning ten to evening nine వరకు ఉంటాము. Visiting free. Games ఆడాలంటే డబ్బులు.
ఈ గేమ్స్ అంటే ఎలాగ డబ్బులు?
కాయిన్స్ వైజ్ ఉన్నాయి. మేము సిటీ లేగా లేదు, మేము కదిరి ఆ, విధంగానే పెట్టాము.
మన కదిరి ప్రజలు.
కదిరి ప్ర- అందుబాటులో వాళ్ళకు సులభంగా ఉండే విధంగానే పెట్టాము.
మీ మొబైల్ నెంబర్?
నా mobile number double nine one two triple six one nine eight. నా పేరు ఎం అలీ అహ్మద్ ఖాన్.
ఇంకోసారి చెప్పండి.
Mobile number double nine one two triple six one nine eight, M Ali Ahmed Khan, Kinder World Kids Dream World, opposite minority function hall, Madanapalle road, Kadiri.
Okay, మన మిత్రుడు చెప్పినటువంటిది ప్రతి ఒక్కరు కూడా కదిరి ప్రాంత ప్రజలకి రుచికి అనుగుణంగా అందుబాటు ధరలోనే మరి పిల్లలకి వీకెండ్లో కావచ్చు, డైలీ కావచ్చు, ఆ, వెసులుబాటు ఉన్నటువంటి పేరెంట్స్ పిల్లల్ని పిలుచుకొని వచ్చి ఇక్కడ మనకి ప్రతి ఒక్కటి ఏ టు జెడ్, అంటే పిల్లలకి కావాల్సిన చాక్లెట్, బిస్కెట్, కూల్ డ్రింక్స్, అలాగే ఆ, పిల్లలకి ఈ ఈ ఇట్లాగా చైన్, అంటే కీ చైన్ అడ్రస్ కూడా ఇది వీళ్ళు చాలా ప్రింటెడ్గా ఇచ్చారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని ఆ, మా ఈ News తరఫున మరొకసారి. పిల్లలకి ఆ, అంటే హ్యాండ్కి ఇది హ్యాండ్కి వేసేదంట, కీ చైన్ హ్యాండ్. మరి ఈ అవకాశాన్ని కదిరి ప్రాంతంలో అది మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ News తరఫున తెలియజేస్తున్నాం.